Tollywood star hero power star Pawan Kalyan గారు తన పార్టీ janasena party తరపున ఆయన ఎన్నికల ప్రచారం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. గడిచిన ఎన్నికల్లో janasena party 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. పొత్తులో భాగంగా 21 సీట్లు దక్కించుకుంది janasena. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని చాలా అనుకున్నారు, కానీ అది జరగలేదు. కానీ సీఎం ఎప్పుడవుతారనే విషయం ఇప్పుడైతే క్లారిటీ లేదు. తెలుగుదేశం పార్టీని ఎందుకు అలా భుజాన మోస్తున్నారని చాలామంది అంటూ ఉన్నారు. 10 ఏళ్ల పాటు బాబు గారే సీఎంగా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చెప్పారు. తెలుగుదేశం janasena బంధం 10 ఏళ్ల పాటు ఉండాలని చెబుతూ ఉన్నారు. ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రశ్నలకి సమాధానం ఒకటే, పవన్ మదిలో టార్గెట్ వేరే ఉంది, అదే 2033. ఎస్, పవన్ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు జనసేనకు సంబంధించిన అతి కీలకమైన నేతలు కలిసి ఓ సమావేశం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా జూన్ 4న వెలువడే ఫలితాలలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలవబోతున్నారంటూ పలు రకాల సర్వేలు చెబుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు ఒక పక్క స్పందిస్తూ ఉండగా, తాజాగా తెలంగాణ మాజీ సీఎం KCR గారు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి తాజాగా కాల్ చేశారట. ఆంధ్ర రాజకీయాలపై ఇరువురు మాట్లాడుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు 2030 నాటికి తాను సీఎం కావాలని తన ప్రణాళికని, అంతవరకు 10 మందితో 20 మందితో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటే అంతమందితో పార్టీ నడుపుతూ ముందుకు సాగుతుందని పవన్ కళ్యాణ్ గారు క్లారిటీ ఇచ్చారు.